అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, అంటే మీకు అర్థం కాకపోవచ్చు, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన అంశం ఏంటంటే, మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత అంటే సీరియల్ నెంబర్ హై ప్రయారిటీ, ఈ రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అయితే పాటలకు వెళ్లే ముందు ఆనవాయితీగా కొన్ని విశేషాలు అనుకోవడం ఉన్నది ఈ ఛానల్లో. అదేంటంటే, ఫస్ట్ ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అక్కడ ఒక 2 నిమిషాల వీడియో ఉంటుంది, అది పూర్తిగా చూడండి, చదవండి, అందులో ఉన్నదంతా కూడా. ఇంతకీ అది ఏమిటంటే, it's all about memberships and becoming a member of this channel. అంటే సభ్యత్వం పొందడం, సభ్యులు అవడం ఈ ఛానల్లో. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్సు ఇప్పటికే అప్లోడ్ అయిపోయింది, కింద సంవత్సరమే పూర్తయింది అప్లోడ్ చేయడం మొత్తం కోర్స్ అంతా కూడా. ప్రారంభికులకు కూడా చాలా సులువుగా అర్థమయ్యేలాగా నేను రూపొందించినటువంటి కీబోర్డ్ కోర్స్ అనమాట అది. సో ఆ కోర్సు ఒకటి అయిపోయింది. మొన్ననే అంటే ఈ నెల జనవరి 5 నుంచి ఫ్లూట్ కోర్స్ తాలూకా వీడియోస్ అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. ఇప్పటికి 3 వీడియోస్ అప్లోడ్ అయ్యి, ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడెప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. సో చక్కగా నిర్ణయం తీసుకుని జాయిన్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే, మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఇంకొక పని చేయాలి. అదేంటంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వాలి. దానికి 2 పద్ధతులు. ఒకటేంటంటే, ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ అని ఉంటుంది. అక్కడ మాకు వాళ్ళు సెప్టెంబర్లో <clears throat> ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో ఒక లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ కనబడుతుంది. రెండో పద్ధతి, మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి కదా, అది మధ్యలో స్టేటస్ అనేది అన్ని మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. ఆ అప్డేట్స్లో కొంచెం కిందకెళ్తే ప్లస్ గుర్తు, దాని మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. So let's start channeling. ఇంకో ముఖ్యమైన గమనిక, ఈ జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ ప్రయత్నిస్తే అవ్వట్లేదు అని చెప్పి మాకు చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందువల్ల సులువుగా జాయిన్ అయిపోవాలనుకుంటే మీరు చేయాల్సింది ఆండ్రాయిడ్ ఫోన్లోంచి జాయిన్ అవ్వండి, సరేనా? ఓకే. ఇంకోటి ఆఖరిగా ఇలాంటి చక్కటి పాటల యొక్క స్వర విశ్లేషణ చేస్తుంటాను కాబట్టి పూర్తిగా పాట యొక్క వివరణ, వివరాలు, విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మొదటి నుంచి చివరి దాకా అంతా వీడియో అంతా చూడండి, వినండి, గమనించండి, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా, సరేనా? ఇక సినిమా గురించి క్లుప్తంగా కొన్ని విశేషాలు అనుకోవడం కూడా ఉంది ఆనవాయితీగా ఈ ఛానల్లో. కానీ ఈ సినిమాలో వేరే పాట నేను చేసి ఉన్నాను కాబట్టి ఇప్పుడు సినిమా గురించి విశేషాలు చెప్పుకోనక్కర్లేదు, నేరుగా పాటలు వెళ్ళిపోదాం. చాలా చక్కటి పాట. ఈ పాట పరిచయం చేశారు మీరు నాకు నిజంగా తెలియదు, నేను అసలు వినలేదు ఈ పాట. ఈ పాట ఉన్నట్టు కానీ ఈ సినిమాలో అది కానీ నాకు తెలియదు. సో చక్కటి పాట నాకు పరిచయం చేసి అడిగినందుకు వారందరికీ కూడా అడిగి మరియు ఇన్నాళ్ళు వేచి ఉన్నందుకు మరొకసారి ధన్యవాదాలు. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 14 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. godavari paiyada అనే పాట, వేటూరి గారి గీత రచన, బాంబే రవి అని ఉన్నారు, చాలా ప్రఖ్యాత సంగీత దర్శకుడు, ఆయన సంగీత రచన చేశారు. శృతి 2, ఇది 2లో ఉంది, D శృతిలో ఉంది. మోహన్ రాగం అలాగే pahaadee, ఈ రెండు మిక్స్ అనమాట. 6/8 అంటే తక్కిట్ట తక్కిట్ట, తిస్ర జాతికి చెందినటువంటి నడక. ఇది ఒక్క భాగంలోనే పూర్తి చేస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ chorus మీద మనకి స ద రి స అంటారు, వెంటనే strings మీద అలా సస్టైన్ అనమాట. యాడ్ లిబ్ ఇదంతా కూడా రిథమ్ టెంపో ఏమి ఉండవు. మళ్ళీ chorus the ప ద అంటారు, మళ్ళీ strings, తర్వాత మళ్ళీ chorus the the ప, మళ్ళీ strings ప. ఇక్కడి నుంచి strings కొనసాగుతాయి. పద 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 స పద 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 స ప స ద స ద ప గ ప గ రి స. ఇది బా ఎంత బాగుంది చూడండి బిట్ అయిందా. ఇక్కడి నుంచి దరువు అంటే బీట్ స్టార్ట్ అవుతుంది, రిథమ్. ఇక్కడ నుంచి మళ్ళీ chorus అట్లా వస్తుంది. సరి గ ప ప ప ద ప గ సరి సరి స స. రెండు సార్లు సరి గ ప ప ప ప ద ప గ సరి సరి స స.
ఆ తర్వాత ఏమవుతుందంటే లూప్ లాగా ఆ వెనకాల కొనసాగుతుంది chorus. దానిపైన ఎస్పీబి గారు రాగం అందుకుంటారు. ద సా అంటే దా నుంచి సా స్లైడ్ చేసి సా సరి రి రి గ గ రి, ఆ గా నుంచి రీ స్లైడ్ రే గ రే గ రే గ రే గ రే గ రే గ స ద, మళ్ళీ సా నుంచి దా స్లైడ్ the రి సరి గ రి స ద స స. ఆహా, ఇంకా జస్ట్ పల్లవి స్టార్ట్ అవుతుంది అనగా సంతూర్ గ రి స రి స ద స ద ప ద ప గ రి స ద ప గ రి స. బాబా బాబా. అయిందా? ఈ సంతూర్ బిట్ అవుతుండగా దీని మీద స్ట్రింగ్స్ ఎలా ఇచ్చారంటే ఆబ్లిగేటో నోట్స్ గ ప ద స అట్లా. ఇక్కడి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది.
స రి గ గ గ రి రి స స.
ఆహా, వెంటనే సంతూర్ బిట్ చూడండి ఎంత బాగుంటుంది.
స స ప స ప స ప స.
మళ్ళీ పాడతారు, మళ్ళీ వస్తుంది ఇది. తర్వాత అనుపల్లవి
బ ద స
సా నుంచి పా స్లైడ్, ఇది 4 సార్లు ఇట్లాగా.
ప ద స స ద ప ప గ గ రి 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 గ.
ఆహా, అనగానే మళ్ళీ సంతూర్ బిట్.
ద ప ద ప గ ప గ రి స.
ఇక్కడి నుంచి మళ్ళీ చిత్రమ్మ పాడతారు పల్లవి.
న ని న న న న ని.
ఓకేనా? ఈవిడ ఒక చిన్న సంగతి వేశారు. ఎట్లా అంటే మొత్తం అంతా అయిపోయాయి అనుపల్లవి.
రి గ రి గ ప గ రి స.
అట్లా
రి రి గ ప గ రి స.
అది ఆవిడ పాడిన సంగతి. బాలు గారు ఏం చేశారంటే
నా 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 రి ప గ రి స.
అన్నారు, సారీ అట్లా. ఇక్కడతో మనకి ఫస్ట్ మ్యూజిక్ పల్లవి అనుపల్లవి సమాచారం అంతా పూర్తయింది. ఇప్పుడు రెండో సంగీతానికి వెళ్ళిపోదాం, strings అనమాట.
సరి సరి గ రి స ద స ద స రి స ద ప ప ద స ద ప ద ప గ రి గ రి స గ రి స ద ప.
ఇక్కడ బాగుంటుంది బిట్. సో ఆ గరి సదప వరకు మొత్తం బిట్ మళ్ళీ చూద్దాం. స్వరం చెప్పేశాను. మళ్ళీ దరువు అంటే రిధం వస్తుంది. ఇక్కడ మళ్ళీ chorus. chorus ఏంటంటే
స స స రి రి స స స రి రి.
ఆ రెండో రీ ఏంటంటే సంతూర్ మీద ఇచ్చారు
స స స రి స స స రి
అట్లా. ఇంతకీ chorus నోట్స్ ఏంటంటే
స స స రి.
తర్వాత ఏమవుతుందంటే
గ ప గ రి స గ ప గ రి స గ ప గ రి స స
తర్వాత ఇక్కడ మళ్ళీ సంతూర్ బిట్ ఏంటంటే జ ద ప. ఇప్పుడు మొత్తం అంతా రెండు సార్లు అనమాట. అంటే
స స స రి రి స స స రి రి గ ప గ రి స గ ప గ రి స గ ప గ రి స స స ద ప.
సో ఇలా మొత్తం రెండోసారి వస్తుంది. రెండోసారి ఏంటంటే ఈ సా దాప ఉండదు, అంతే, అదొకటే తేడా. ఇక్కడి నుంచి ఏమవుతుందంటే సంతూర్ ఫ్లూట్ కాంబినేషన్ గ ప ప గ ప
ప the the ప the the స స ద స
ఇంకో బిట్ ఏంటంటే
గ రి స ద ప గ.
ఈ మధ్యలో ఫ్లూట్ బిట్స్ వస్తాయి, అవి చెప్తాను. సో ఈ నాలుగు సంతూర్ బిట్స్. దీని మధ్యలో ఫ్లూట్ ఎట్లా అంటే గ ప గ ప పద పద దశ దశ, ఈ మూడు ఫ్లూట్ బిట్స్.
ఆహా, ఇంకా జస్ట్ చరణం స్టార్ట్ అవుతుందనగా స్ట్రింగ్స్ బిట్ ఇచ్చారు.
సరి గ ప గ రి స
అదనమాట ఫాస్ట్గా. ఇక్కడి నుంచి చరణం.
బ ద స స స రి స స ప ప ద రి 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 స స రి స రి రి స ని రి స ని ద ప స.
ఈ నీ ఎప్పుడైతే వచ్చిందో అక్కడనే అనుకున్నా ఓహో pahaadee టచ్ కూడా ఉందన్నమాట. తీసిందంతా కూడా చిత్రీకరణ కొండల దగ్గర తీశారు. I think Godavari దగ్గరే అనుకుంటా. మరి పాట చక్కగా సూట్ అవ్వాలి కదా. ఎస్, గోదావరి దగ్గరే తీశారు ఇది. మేబీ పాపి కొండలేమో, నాకు కరెక్ట్గా తెలియదు. సో
ప ద స స స రి స స ప ప ద స స స ప ద రి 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 స స రి స రి రి స ని రి స ని స ని ద ప ద.
ఆహా, మన ఇందులో కూడా ఉంటుంది ఇలాంటి ప్రయోగం.
కొత్తగా రెక్కలొచ్చిన నిరిద నిద పద.
ఎస్, సో అనగానే వెంటనే ఫ్లూట్ బిట్.
స స పద స స పద స స పద స ద ప గ రి స.
ఆహా, బాబా ఎంత బాగుంది చూడండి బిట్. ఈ బిట్ అవుతుండగానే మళ్ళీ బాలు గారు ఆ చరణం లైన్ అందుకుంటారు. ఎట్లాగా
స గ రి గ స రి ని స ద ని.
అర్థమైందా?
స గ రి గ స రి ని స ద ని.
అట్లా మళ్ళీ బాలుగారు అందుకుంటారు. ఇదే మళ్ళీ చరణం లైన్ అని చిత్రమ్మ పాడతారు. ఆవిడ పాడినప్పుడు రెండు సంగతులు ఉన్నాయి
న నే న న న న న న న.
అన్నారు.
ప స ద స స స.
తర్వాత
ప ద ని న న న న న.
ఆహా, ఇది చిత్రగారు పాడిన సంగతి. రెండో సంగతి
ప ద రి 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 స స రి స రి గ ప గ రి స.
అది. సో ఇక్కడ ఏమవుతుందంటే అనుపల్లవి జాయిన్ అవుతుంది. బాలుగారు పాడతారు అని పాడి
గద పద గ ప రి గ రి నా నా గద పద గ ప రి గ రి గద పద గ ప రి గ రి.
అన్నారు బాలుగారు. ఇక్కడి నుంచి చిత్రమ్మ మధ్య పల్లవి పాడతారు. ఇక్కడ కూడా సంగతి ఉంది ఒకటి,
నా జగ రి ప గ ద ప గ రి రి ప గ ప గ రి స స.
సారీ ఇలా పాడే బదులు అట్లా పాడారు.
జగ రి ప గ ద ప గ రి రి ప గ ప గ రి స స.
యా సూపర్ సూపర్. అంతే. మూడో చరణం వచ్చేసాం, సారీ మూడో పల్లవి, చీ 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 మూడో sangeetham. మూడో sangeetham మళ్ళీ సంతూర్ ప్లస్ ఫ్లూట్ కాంబినేషన్.
స సరి స స సరి స స
ఓకేనా?
స సరి స స సరి స స.
అయిపోయిన తర్వాత ఫ్లూట్,
స గ రి గ సరి స ద ప
ఓకేనా? అర్థమైందా?
స గ రి గ సరి స ద ప.
ముందు సంతూర్ చూపించేస్తాను, తర్వాత అలాగే రీ అనమాట.
రి రి రి
అంటే సా 3 సార్లు, రీ 3 సార్లు సంతూర్ మీద. ఈ మధ్యలో మనకి ఫ్లూట్ బిట్స్ వస్తాయి. ఎట్లా అవి?
సరి స సరి స జగ రి గ సరి స ద ప.
రీ అన్నప్పుడు
రి గ రి రి గ రి రి గ ద ప గ ప గ రి స.
ఎస్. సో ఇది థర్డ్ మ్యూజిక్లో ఫస్ట్ ఫ్లూట్ సంతూర్ కాంబినేషన్లో వచ్చిన బిట్స్. ఇది మొత్తం అంతా వస్తుంది మళ్ళీ. అలాగే ఆ సంతూర్ కూడా ఇంకా ఏం చేశారంటే జస్ట్ రెండో చరణం స్టార్ట్ అవుతుండగా strings మీద చాలా చక్కటి బిట్ ఇక్కడి నుంచి అక్కడ దాకా
ప ద స రి స ద స రి గ ప గ రి గ ప ద స ద ప ద స రి గ ప ద స.
అది పాడటం కష్టం.
ప ద స రి గ
ఇక్కడికి వెళ్తుంది.
రి గ ప గ రి గ రి గ రి స రి ద రి స.
ఇది మొత్తం చూడండి. సారీ, దీనికి సెకండ్ వైలెన్స్ అంటారు. అంటే ఇంకో గ్రూప్ ఆఫ్ వైలెన్స్ వేరే నోట్స్ వాయిస్తారు. అదేంటంటే ఆ పై గాకి వెళ్ళిన తర్వాత
గ రి స ద ప
వేరే స్థాయిలో. అలాగే ఈ గరి సదప్ అయిపోయిన తర్వాత ఆ ఫైనల్గా సామె ల్యాండ్ అయిన తర్వాత ఇక్కడ గా ఇచ్చారు. సో గరి సదప ఒకటి, గా ఒకటి, సెకండ్ వైలెన్స్ అంటారు దాన్ని. ఇప్పుడు ఈ ఫస్ట్ వైలెన్స్ బిట్ మొత్తం ఒకసారి చూపించేస్తా మళ్ళీ.
ప ద స రి స ద
ఆహా, మళ్ళీ సంతూర్ మీద
స ద ప
అంతే. ఇక్కడి నుంచి రెండో చరణం. రెండో చరణంలో సంగతి ఒకటి ఉంది. చిత్రమ్మ అద్భుతంగా పాడారు. అదేంటంటే
నా
మా, ఇందాక నీ వచ్చిందా, ఇప్పుడు మా, అక్కడే మనకు pahaadee టచ్.
సరి సరి గ మ గ రి స
ఇక్కడ ఫుల్ బిట్ ఉంది. ఇది ఫస్ట్ చరణంలో ఉండదు, రెండో చరణంలో మాత్రమే ఉంటుంది.
గ గ మ రి స రి రి గ రి స ద ప ద స స గ గ మ రి స రి రి గ రి స ద ప ద స స.
ఇప్పుడు ఏం చేశారంటే బాలు గారు చిత్రమ్మ గారు పాడిన సంగతి మధ్య స్థాయిలో పాడినటువంటి సంగతి ఈయన పై స్థాయిలో పాడారు. ఎక్కడ అంటే అట్లా చరణం చెప్పాలంటే ఒకటే లైన్, ఇదే లైన్. దీని తర్వాత మళ్ళీ అనుపల్లో జాయిన్ అయిపోతుంది.
అట్లా. సో బాలుగారు పాడినటువంటి సంగతి చిత్రమ్మ గారు ఇంతకుముందు పాడిందే ఆయన ఇక్కడ పాడారు.
నానే నానే నానే
అంతే. ఇక ఆఖరి పల్లవిలో చిత్రమ్మ
నా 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 నా
అన్నారు. ఆహా, అంటే ఇంకా అని ఉంటుంది మామూలుగా, కాకుండా అన్నారు అంతే, అదొకటి తేడా.
రి ప గ
Yes, that's all. ఇప్పుడు ఏమవుతుందంటే కోడ అంటే పాటకి ఆఖరిలో ఒక చిన్న పొడిగింపు. దానికి ఏం చేశారంటే ఫస్ట్ మ్యూజిక్లో మొదటి సంగీతంలో ఉన్నటువంటి chorus ఏదైతే ఉందో అదే మళ్ళీ ఇక్కడ ఇచ్చారు. అదేంటది చెప్పాను కదా, లూప్లో వస్తుంది. సరే,
సరి గ ప ప ప ప ప గ సరి సరి స స.
అక్కడ ఫస్ట్ మ్యూజిక్లో బాలుగారు రాగం పాడతారు, ఇక్కడ చిత్రమ్మ రాగం పాడారు. అందులో కూడా చిన్న తేడా ఏంటంటే చిత్రగారు ఇలా పాడారు, బాలుగారేమో
నా నా
అన్నారు, ఈవిడేమో చిన్న తేడా. ఎస్, సో అయిపోయినట్టే పాట. చాలా సులువుగా అనిపించింది. పెద్ద పాటే, 5 నిమిషాలే, బట్ నాకు సులువుగా అనిపించింది. వర్క్ పెద్దగా లేదు, simple but great, simple and elegant. నేను అట్లాగే చెప్తా ఇలాంటి పాటలు. సో ఈ పాట పూర్తయిపోయింది. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి రేపటి వీడియోలో ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట క్రమంలో వస్తుందో నాకు తెలీదు, వాళ్ళు చెప్తారు అప్పటికప్పుడు. ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.